జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకునేది టాపిక్ వచ్చేసరికి మనం గరుడ పురాణంలోని మొదటి అధ్యాయమైన జనన మరణాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత మరణం తర్వాత చేయాల్సిన కర్మల కార్యాల గురించి, క్రియల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు రెండవ అధ్యాయమైన యమలోకము, దాని యొక్క వివరణ గురించి మాట్లాడుకుందాం. గరుత్మంతుడు చిరునవ్వుతో విష్ణుమూర్తికి నమస్కరించి, స్వామి, యమలోకంలో ఎన్నెన్ని మెట్లు ఉంటాయి అంటే ప్రాసెస్ అయింది, మార్తలోకానికి యమలోకానికి ఎంత దూరం కలదు చెప్పమనగా శ్రీహరి ప్రేమతో ఇట్లా చెప్తూ ఉన్నాడు. ఓ భక్త శిఖామణి, అర్థలోకానికి యమలోకానికి ఎనభై నాలుగు ఎనభై ఆరు వేల క్రోసుల దూరము కలదు. యముడు జీవనాథుడు, మిక్కిలి భయంకరమైన ఆకారం కలవాడు. అతని సేవకులు నల్లగా పెద్ద పెద్ద దంతాలతో కూడి బిరుసుకల వెంట్రుకలతో నల్లని వస్త్రములు ధరించి ఎముకల దండలు మెళ్ళో వేసుకుని చూడడానికి వికృతంగా ఉంటారు. వారు చాలా కోపం కలవారు, ఆయుధాలు ధరిస్తారు. చావు సమీపించిన వారిని వారి వారి పాపపుణ్యాలను విమర్శించటే కర్మలను అను అనుసరించి దానికి తగ్గట్టుగా శిక్షలు వేయుటకు వారు పాపులను యముని దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటారు. యమునికి విన్నవించుకున్న తర్వాత అప్పుడు యముడు తన సేవకులతో, ఈ జీవుని తీసుకువెళ్ళి వారింటి వద్ద విడిచిరాండి, పదమూడవ రోజు తిరిగి నా దగ్గరే తీసుకురాండి అని చెప్తాడు. చెప్పినట్లుగానే యమకింకరులు అతనిని అతని ఇంటి వద్ద విడుచుతారు. అందుచేత మరణించిన వ్యక్తిని వెంటనే దహనం చేయకూడదు. తొందరపడి దహనం చేసినచో ఆ జీవి శ్మశానమును చుట్టూ ఏ ఏడుస్తూ తిరుగుతూ ఉంటాడు. మరణించిన వాడు పుణ్యములు చేసుకున్నచో భయపడకుండా స్వర్గలోకమును చూచుటకు ఆశపడతాడు. ప్రతి జీవునకు కపాల మోక్షము కలుగు వరకు శరీరమునందు ఆశ ఉంటుంది. శిరస్సు పూర్తిగా అంటే తల పూర్తిగా కాలిపోయిన తర్వాత దేహం యొక్క అభిమానము, మోహము అనేది నశించిపోతుంది. శరీరం అంతా కాలిపోయి బూడిదైన తర్వాత జీవుడు గాలి రూపంలో తిరుగుతూ ఉంటాడు. పుత్రులు పౌత్రులు చేసే ఉత్తర క్రియల వల్ల వారు పెట్టే పిండము వల్ల జీవునకు మరలా కొత్త శరీరం ఏర్పడుతుంది. క్రమంగా మొదటి రోజు ఆ జీవుడికి పెట్టే పిండం వలన అతని తల ఏర్పడుతుంది. రెండో రోజు పిండం వలన అతని భుజాలు ఏర్పడతాయి. మూడో రోజు పిండం వలన అతనికి కంఠం అనేది ఏర్పడుతుంది. నాలుగవ రోజు వల్ల అతనికి వక్షస్థలం అనేది ఏర్పడుతుంది, అంటే గుండెపై నుండే స్థలము. నాలుగవ రోజున అతనికి నడుము అనేది ఏర్పడుతుంది. ఐదవ రోజున నాభి, ఆరో రోజున పిరుదులు, ఏడవ రోజున గూఢ స్థానము, ఎనిమిదవ రోజున తొడలు, తొమ్మిదవ రోజున కాళ్ళు అనేది, పదవ రోజున పిండము వలన మిక్కిలి మిగిలిన అవయవాలు ఏర్పడి జీవుడు ఆ శరీరంలోనికి ప్రవేశిస్తాడు. వెంటనే తను బ్రతికున్న ఇంటి ముందు నిలబడి ఉండును. ఆ ఇంటిలోనికి వచ్చిపోయే వారిని చూస్తూ ఉంటాడు. ఆకలి దప్పులతో భయపడుతూ ఉంటాడు. పదకొండవ రోజు, పన్నెండవ రోజు తర్వాత చేసే పిండములను నూను అతను తిని బ్రాహ్మణులకు ఇచ్చిన దశదానాలను చూసి సంతృప్తి చెంది ఉండగా యమభటులు వచ్చి విడిచిపెట్టమని ఎంత బ్రతిమలాడినా వినకుండా వారు ఆ జీవుని త్రాళ్లతో కట్టివేసి యమలోకానికి తీసుకువెళ్లి యమరాజు వద్ద నిలబెడతారు. జీవుడు యమదూతలతో కలిసిన కలిసి ఒక్కొక్క రోజుకి రెండు వందల నలభై ఆమడల దూరం నడుచుచు దారి మధ్య అసితపత్రవనము, అందుగల చెట్లు ఒకదానితో ఒకటి పెలవేసుకొని ఉంటాయి. అలాగే వాళ్ళ పెనవేసుకొని ఉండడం వల్ల నడవడానికి వీలు లేనిదిగా ఉంటూ ఉంటాయి. ఆ చెట్లు యొక్క ఆకులు ఒక్కొక్కటి కత్తి వలె ఉంటూ జీవుడు అందు వాటి మధ్యలో నడుస్తూ ఉండగా శరీరము కోసుకుపోయి నెత్తురు కారుతూ ఉంటుంది. ఆకలి దప్పు దప్పులతో జీవుడు కష్టపడుతూ ఉంటాడు. యమపురి చూడడానికి మిక్కిలి భయంకరంగా ఉంటుంది. మండుచున్న అగ్ని జ్వాలలతో ఒకవైపున చిటపటలాడుతున్న శిక్షలు భరించలేక జీవులు బా చేస్తున్న ఆర్తనాదాలు చేయుచుండగా చెవులు బ్రద్దలుగున్నట్లు చప్పుళ్ళు వినబడుతూ ఉంటాయి. దాహం తీర్చుకొనుటకు గుక్కెడు మంచినీళ్ళు కూడా అక్కడ దొరకవు. చీము నెత్తురు వర్షం వలె అక్కడ కురుస్తూ ఉంటుంది. ఎటువైపు చూసినా ఎముకల గూడులు, మాంసం ముద్దలు కనబడుతూ ఉంటాయి. మిక్కిలి అహస్య అసహ్యముగా ఉంటుంది. ఇవి దాటిన తర్వాత జీవుడు యమకింకరులతో కలిసి యముని సభాభవనంలోకి ప్రవేశించును. ధర్మప్రభు అయిన యముడు నిష్పక్షపాతకముగా జీవుని ప్రవర్తన అనుసరించి శిక్షలు విధించును. ఆ శిక్షలు వినేసరికి జీవుడు తన వారి గురించి తలచి తలచి ఏడుస్తూ ఉంటాడు. నేనొకడినే ఈ శిక్షలను ఎందుకు భరించాలి? నేను చేసిన పాపాలే నాకు శాపాలయ్యాయా? నా పాపములో నా భార్య బిడ్డలకు వంతు లేదా? ఎన్నెన్నో దుర్మార్గాలు చేశాను. ధన సంపదను ముఖ్యమనే భావించాను. మంచివారిని బాధ పెట్టాను. పరాయి స్త్రీల సుఖం కోసం పరితపించాను. అబద్ధాలను పలికాను. పండితులను హేళన చేశాను. అతిథిని పూజించలేదు. ఒక పైసా కూడా దానం చేయలేదు. దైవాన్ని పూజించలేదు. గర్వంతో కన్ను మిన్న గానకుండా ప్రవర్తించాను. ఇటువంటి యమబాధలు పడాలని నేను కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడు నా గతి ఏమిటి? నాకెవరు దిక్కున్నారు? ఈ యమకింకరులు క్రూర స్వభావులు. కొంచెమైనా వారికి దయ అనేదే లేదు. బ్రతికున్నంతసేపు స్వార్థబుద్ధి కలిగి ఉన్నాను అని జీవుడు పరిపరి విధాల ముగులుగా ఆర్తనామదులు చేయుచుండగా యమభటులు శూలముతో ఆ జీవుడిని పొడుచుచూ బాధించుచూ ఉంటారు. జీవుడు ఆ భటులతో కూడి నడిచి వెళ్ళును. జీవుని కొరకు ఇరవై ఏడవ రోజున పూనమానిక శ్రాద్ధ శ్రాద్ధక్రియ నిర్వహించుచు జీవుడు ఆ శ్రాద్ధ పిండమును తినుచు భటులతో కలిసి ముప్పై ఒకటో రోజున యమనగరం ముందు ప్రవేశించును. ఆ యమనగరము శవాలతో కూడి ఉండును. అచట ఒక పెద్ద మర్రి చెట్టు కలదు. పుణ్యభద్ర అను పేరు గల నది ఉన్నది. యమకింకరులు జీవుని యమపురిలో రెండవ మాసము నందలి చనిపోయిన తిథి వరకు ఉంచుదురు. జీవి యొక్క పుత్రుడు రెండవ మాస తిథి మాసికన్నం పెట్టగా జీవుడు దానిని భక్షించి ప్రయాణ బడలిక పోగొట్టుకుని మరలా యమభటులతో కలిసి ప్రయాణము సాగించును. ఇంతలో ఓ భయంకరమైన అడవిలో ప్రవేశించి మూడు పక్షములు మాసికన్నమును తినుచు తర్వాత సౌరీ పట్టణమును ప్రవేశించి అందుకు గాను మూడవ మానసిక తినుతూ ఉంటాడు. అక్కడ వెంటనే గంధర్వ నగరమునకు ప్రవేశించి నాలుగవ మాసిక అన్నమును తింటాడు. ఈ మాసిక అనే అర్థం అనేది నెలతో పోల్చి ఉంటుంది. అటు అటు నుంచి మిక్కిలి కష్టమైన చలిగాలులకు భయపడుతూ మార్గం గుండా వెళ్తాడు. రాళ్ల వర్షం కురియగా అతను బాధతో ఏడ్చు క్రూరపురమున జీవుడు ప్రవేశిస్తూ అచట కష్టములు అనుభవించిన తర్వాత క్రౌంచ నగరమునికి వెళ్ళుచు అచట ఆరవ మాసిక పిండమును తినుచు జీవుడు నడవలేక నడవలేక ఏడుస్తూ నడుస్తూ ఉంటాడు. యమకింకరులు బాధలను తట్టుకో తట్టుకొనుచు కొంచెం సేపు విశ్రాంతి తీర్చుకొని ఉండగా కొందరు నావ నడిపే వాళ్ళు ఎదురుపడి, నిన్ను ఈ వైతరణి నది దాటించవలసి ఉంటుంది, మరి నీ కుమారుడు గోదానం చేశాడా లేదా అని అతన్ని తిడతారు. మీ వాళ్ళు గోదానం చేయలేకపోతే ఈ వైతరణి నది దాటించ కుదరదు, ఇందులో పడేసి నిన్ను అనగా ద్రొక్కుతాం. ఈ నదిలో చీము నెత్తురు ఉండాలి. దీని వెడల్పు నూరు ఆమల దూరం ఉన్నది. ఇందులో క్రూర జంతువులు చాలా ఉంటాయి. చెడు వాసనతో కూడి ఉంటుంది. నీవు బ్రతికి ఉన్నప్పుడు గోదానము చేసిన, నీవు చనిపోయిన తర్వాత నీ కుమారులు గోదానము చేసిన ఆ దాన ఫలితం ఇప్పుడు ఈ నదిని నిన్ను దాటించును. నీవు కానీ నీ వారు కానీ గోదానం చేయలేదు కాబట్టి ఈ నదిలో పడి క్రూర జంతువుల వలన బాధలు అనుభవించుచు పీడించబడతావు. అంతా నీ కర్మే అని చెప్పి, ఓ గరుత్మంతుడా, వైతరణి నది దాటుటకు గోదానం ఒక్కటే ఉపాయము. వైతరణి నది దాటిన తర్వాత జీవుడు చిత్రాను నగరములోకి ప్రవేశించును. విచిత్రుడు యమునికి తమ్ముడు. ఇతని ఏలుబడిలో ఈ నగరం అనేది ఉన్నది. ఇక్కడ జీవుడు ఊనపా ఊనశాస్మన పిండమును తినుచుచు తర్వాత ఏడవ మాసిక అన్నము తినుచు తినుటకు జీవుడు ప్రయత్నించగా పిశాచాలు అక్కడికి వచ్చి అతనికి అడ్డుపడి, ఓరి మూర్ఖుడా, నీవు జీవించి ఉన్నప్పుడు పిల్లికి కూడా భిక్షం వేయలేదు, ధన సంపాదన ముఖ్యంగా బ్రతికినావు, నీ ఇంటికి వచ్చిన అతిథికి మంచి నీళ్లు కూడా ఇవ్వలేదు, ఆ పాపం నీకు ఊరికే పోతుందనుకుంటున్నావా? దాని ఫలితము ఇప్పుడు అనుభవించు, ఆకలి బాధ అంటే ఏమిటో తెలుసు అని పలికాడు. తినడానికి సిద్ధంగా ఉన్న అన్నపిండమును ఎత్తుకొని పోవును. అప్పుడు జీవుడు మిక్కిలి బాధపడుచుచు చేసిన దాని బాధతో కృంగిపోవును. అయ్యో ఆకలి దాహం అంటూ ఏడుస్తూ ఉంటాడు. కాబట్టి తనకున్న దానిలో అతను దానం చేయవలసిందే, ఇతరులకు పెడితే ఊరికే పోదు అని జ్ఞానము తెలుసుకుని జీవుడు ఏడుస్తూ ఉండగా యమభటులు అతని గట్టి స్వరంతో హోంకరించి, ఓరి బుద్ధిహీనుడా, బురద త్రొక్కనేలా కాళ్ళు కడుక్కునేలా, అంటే బురద తొక్కేది ఎందుకు, తర్వాత కాళ్ళు కడుక్కునేది ఎందుకు, పాపం చేయుట ఎందుకు, ఇప్పుడు ఏడ్చి ఏమి లాభం ఉన్నది? కాబట్టి ధర్మబద్ధుడై మానవుడు పుణ్యకర్మలు తనకున్నంతలో చేయాలి. నీవు ఇప్పుడు బాధపడితే లాభం ఉండదు అనగానే జీవుడు చేసేదేమీ లేక ప్రయాణం సాగించును. ఓ పక్షిరాజా, ఏడవ మాసం వచ్చేసరికి జీవుడు సగం నడిచిపోతూ ఉండును. ఆ నెలలోనే వారి బంధువులు బ్రాహ్మణులకు సంతర్పణ చేయాలి. కుంభదానం అంటే ఏదన్నా ఒక కుంభాన్ని దానం చేయాలి. దాని వలన అతనికి దప్పిక అనేది ఉండదు. తర్వాత జీవుడు అక్వాపాసద అనే పేరు గల నగరానికి ప్రవేశించి పిండమును తిని వెంటనే దుఃఖమనే పట్టణమునికి చేరును. పట్టణములో అందరికీ దుఃఖాలు మాత్రమే కలుగుతాయి. అక్కడే జీవుడు నవమాసిక పిండమును తినును. ఆ క్రందనమును పురము చేరుకొని పదియవ మాస పిండమును తినును. అక్కడే పృష్యోత్తార్జన చేయబడని జీవులు ప్రేత రూపంలోనే బాధలు పడుచుందురు. తర్వాత తన వారు ఎద్దును దూడలను విడిచిపెట్టినట్లయితే ఆ పట్టణము నుండి సూతప్తమను పురమును ప్రవేశించును. జీవుడు ఇచ్చటనే పదకొండవ మాస పిండమును తినుచుచు అచ్చటి నుంచి బయలుదేరి సీతభ్రమను పట్టమును ప్రవేశించి చలి బాధలను అనుభవించవలసిందే. అచ్చటనే పన్నెండవ మాస పిండమును జీవుడు భుజించును. తిరిగి బయలుదేరి మధ్యలో యమకింకరులను చూచుచు, అయ్యా, నన్ను ఎక్కడికి తీసుకుని పోవచ్చున్నారు? నా వారేరి? నా భార్య బిడ్డలు ఎక్కడ? నా బ్యాగ్ నా డబ్బెక్కడ ఉన్నది? తొందరగా చెప్పండి, లేనిచో నా వారు నా గురించి మిక్కిలి బాధపడుతూ ఉంటారని పూర్వ విషయములన్నీ గుర్తు తెచ్చుకుని ఉంటాడు. వెంటనే యమకింకరులు ఏమీ మాట్లాడకుండా పిడిగుద్దలతో జీవుని బాధిస్తూ ఉంటారు. అప్పుడు జీవుడు తెలివి తెచ్చుకొని, బ్రతికున్నప్పుడు ఏ ఒక్క మంచి పని చేయలేదు, పర్వదినాలలో కూడా పాపపు పనులే చేసేటివి. అందుకే ఈ భటులు నన్ను యముని దగ్గరికి తీసుకొని పోవచ్చున్నారు. అమ్మో, యమలోకం మిక్కిలి భయంకరం. యముడిని చూస్తానే ప్రాణాలు హరి అంటాయి. పుణ్యాత్ములకు మంచిగా, పాపాత్ములకు భయంకరుడిగా యముడు కనపడతాడు. కాబోలు నేను పాపాత్ముడిని, యముడిని ఎలా చూడగలుగుతాను? ఆ శిక్షలు ఎట్లా భరించాలా దేవుడా అని దిగులు పడను. యమపురి వైశాల్యము నూట నలభై నాలుగు ఆమడల దూరము. అక్కడ గంధర్వులు గానము చేయుదురు, అప్సరసులు నాట్యమాడుదురు. సృష్టిలోని ఎనభై నాలుగు వేల జీవుల అచ్చట కనుబుదురు. ఎనభై నాలుగు లక్షల జీవులు అక్కడ కనబడుదురు. అక్కడ శ్రవణుడు అని పిలువబడు వారు పన్నెండు మంది యమసభలో ఉంటారు. వారు అధికారంలో, సంపదలో గొప్పవారు, అసర్వజ్ఞులు. జీవుని పన్యం పాపపుణ్యములను లెక్కించి యమధర్మరాజునకు తెలుపుదురు. ఆ పన్నెండు మంది శ్రవణులను మానవుడు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల వీరు దయ కలిగి ఉందురు. ఇక ఈ రోజుతో రెండవ భాగమైన యమలోక వివరణ అనేది పూర్తయింది. రేపు మనం మూడవ అధ్యాయమైన శ్రవణుల వృత్తాంతము వివరణ గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియో మీరు ఇంతవరకు చూసినట్లయితే వీడియోకు లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చిన విషయం కానీ నచ్చని విషయం కానీ ఏదైనా ఉంటే వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఆ నచ్చని విషయం కానీ నచ్చిన విషయం కానీ టైం స్టాంప్తో చేసి కామెంట్ చేస్తే నాకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. జై శ్రీరామ్.